చాలా మంది దళిత సోదరులు, కింది తరగతుల వాళ్ళు అంబేద్కర్ అంటే మావాడని చెప్పేసి అంబేద్కర్ ని భక్తితోటి భజన చేస్తా ఉన్నారు. అంబేద్కర్ ఆశయాలు అధ్యయనం చేయమని చెప్పి నేను కోరుతున్నాను. అంబేద్కర్ ఏం చెప్పింది? దేశంలో నాకు ఇద్దరు శత్రువులు ఉన్నారని చెప్పేసి ప్రకటించాడు. ఏమిటా శత్రువులు? ఒకటి బ్రాహ్మణిజం, రెండోది క్యాపిటలిజం. బ్రాహ్మణిజాన్ని, క్యాపిటలిజాన్ని అంతం చేయటం ఈ దేశ ప్రజలందరి కర్తవ్యం కావాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇప్పుడు మనందరి కర్తవ్యం కూడా అదే కావాలి. ఎందుకు? అంబేద్కర్ అంటే రాజ్యాంగం రాసిండు, రిజర్వేషన్లు ఇచ్చిండని చెప్పి చెబుతున్నారు. అంబేద్కర్ రాసింది రాజ్యాంగం రాయటం, రిజర్వేషన్లు ఇచ్చటం అనేది అంబేద్కర్ చివరి ఆరు సంవత్సరాల్లో జరిగిన పని అది. కానీ అంబేద్కర్ జీవితం యాభై ఆరేళ్ల జీవితంలో అంబేద్కర్ చేసినటువంటి గొప్ప పాత్ర ఏమిటి దేశానికి? రాష్ట్రాలు మైనార్టీలు అనేటువంటి పుస్తకాన్ని చదవండి మీరు. ఈ దేశంలో ఉన్నటువంటి మొత్తం భూమిని జాతీయం చేయాలని చెప్పి చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశంలో ఉన్నటువంటి పరిశ్రమలలో కార్మికులకు యాజమాన్య వాటా ఉండాలని చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఇది ఎక్కడ చెప్పట్లేరే మనం. ఈ రోజు ఈ దేశాన్ని పరిపాలిస్తున్న మనువాదులు ఆర్ఎస్ఎస్ ఎజెండాతో ఏం చేస్తా ఉన్నారు? ఈ దేశాన్ని తిరిగి మధ్య యుగాల కాలంలోకి పట్టుకుపోవడానికి ప్రయత్నం చేస్తున్నారు. ఆవు ఉచ్చతోటి, ఆవు పేడతో బతకాలనుకుంటున్నారు వాళ్ళు. ఈ దేశంలో అంబేద్కర్ యొక్క ఔన్నత్యం విరజిల్లుతా ఉంటే అంబేద్కర్ అవమా ఔన్నత్యాన్ని అణిచివేయాలని చెప్పి చూస్తా ఉన్నారు. ఏ అమ్మ అమిత్ షాకు అంబేద్కర్ చదివిన దాంట్లో నయా పైస జ్ఞానం ఉందా అని చెప్పి నేను అడుగుతున్నా అమిత్ షానే. అంబేద్కర్ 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 అనడం ప్యాషన్ అయిపోయింది అంటున్నాడు. అంబేద్కరే ఈ దేశంలో పుట్టుండకపోతే మాకు ఇప్పటికీ మూతికి ముంతా వెనక తాటాకుండేది. డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ పుట్టడంతో ఈ మనువాదుల మస్తిష్కం మీద కొట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఈ దేశానికి మనుస్మృతి అనేటువంటిది ఎంత దుర్మార్గమైందో చెప్పిండు బాబాసాహెబ్ అంబేద్కర్. మీ అందరికీ తెలుసు కదా, పంతొమ్మిది వందల ఇరవై ఏడు డిసెంబర్ ఇరవై ఐదో తేదీన మనుస్మృతిని అగ్గి పుల్ల గీకి తగలబెట్టిండు బాబాసాహెబ్ అంబేద్కర్. ఎందుకోసం? ఈ మనుస్మృతి వేల సంవత్సరాలుగా ఈ దేశంలో సాటి మనిషిని మనిషిగా చూడలేదు. పశువును ప్రేమించింది, మనిషిని ద్వేషించింది, దుర్మార్గమైంది. ఆవును ప్రేమించింది, అమ్మను హననం చేసింది ఈ దేశంలో. అందుకనే బాబాసాహెబ్ అంబేద్కర్ చెప్పినటువంటి గొప్ప విషయాల్ని మన ముందు మనం వాళ్ళు భరించలేకపోతున్నారు, అంబేద్కర్ ను జీర్ణించుకోలేకపోతున్నారు. అందుకంటే వాళ్ళ గుండెల మీద గుణపం గుద్దిండు. అందుకనే అంబేద్కర్ రాసిన రాజ్యాంగాన్ని రద్దు చేయాలంటున్నాడు. ఒకడు అంటున్నాడు, అంబేద్కర్ పుట్టిన టైంలో నేనుంటే కాల్చి చంపేవాడినని చెప్పానంటున్నాడు ఆర్ఎస్ఎస్ కార్యకర్త. ఓ అంబేద్కర్ దేవుడా నువ్వు లేకపోతే, అక్కడ కూడా దేవుని చేసిండు అంబేద్కర్ని.
అంబేద్కర్ మనిషిని చేస్తే, అంబేద్కర్ ని వీరుని చేస్తే, అంబేద్కర్ ని రోల్ మోడల్ చేస్తే ఆయన లాగా ఆచరించాల్సి వస్తుందని చెప్పి అంబేద్కర్ ని దేవుణ్ణి చేసిండు. ఏమన్నాడు? ఓ అంబేద్కర్ దేవుడా, నువ్వు లేకపోతే నా ఈ దేశానికి ప్రధానమంత్రి అయ్యేవాడిని కాదు, ఆర్ఎస్ఎస్ ఆఫీసులో చిప్పలు కడిగేవాడిని నేను చెప్పి చెప్పిండు ఆ రోజు. మరి నువ్వు మీ అంబే ఆయన ఎందుకంటే చెప్పిండు? అంబేద్కర్ రాసిన రాజ్యాంగం పనికిరాదన్నోళ్ళు ఇలా అంబేద్కర్ దండేయటానికి వస్తున్నారు. ఖబర్దార్, అంబేద్కర్ ఆశయాల్ని తొక్కి అంబేద్కర్ విగ్రహాలకు మొక్కే వాళ్లకు హెచ్చరిస్తా ఉన్నాను. అంబేద్కర్ ఆశయ వారసులు మాత్రమే అంబేద్కర్ దగ్గరికి రావాలి. అంబేద్కర్ ఆశయాల్ని, రాజ్యాంగాన్ని, రిజర్వేషన్లని, సామాజిక న్యాయాన్ని సమాధి చేసే నీచులు ఇక్కడికి రాకూడదు. ఎస్పెషల్లీ ఈరోజు ఆర్ఎస్ఎస్ బీజేపీ అనేటువంటిది అంబేద్కర్ యొక్క ఆశయాలకి విరోధి. అది ఎట్టి పరిస్థితులలో అంబేద్కర్ ని తాకడానికి వీల్లేదు. ఎక్కడో గుడిని ముట్టుకుంటే అపవిత్రం అవుతుంది అంటున్నారే, నీ గుడుల కంటే, నీ మసీదుల కంటే, నీ చర్చిల కంటే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ విగ్రహం వెయ్యి రెట్లు, కోట్ల రెట్లు ఎక్కువ. అపవిత్రమైపోతుంది. అందుకనే డాక్టర్ బాబాసాహెబ్ అంబేద్కర్ యొక్క ఔన్నత్యాన్ని దశ దిశలో చాటాలి. ఈరోజు మా MNS సభ్యులు చాలా అద్భుతంగా ప్రతి సంవత్సరం ఉదయం ఆరు గంటలకే ఇక్కడికి వచ్చి అత్యంత క్రమశిక్షణ ప్రదర్శించి అంబేద్కర్ పట్ల, ఈరోజు అంబేద్కర్ ఆశయం పట్ల ఆశయ వారసులుగున్న మీరందరూ కూడా అకుంఠిత దీక్షతోటి ఈరోజు ఇక్కడికి వచ్చారు. మీ అందరికీ మరొక్కసారి అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకెళ్లడం అంటే భారత రాజ్యాంగాన్ని రక్షించుకోవటం, అంబేద్కర్ ఆశయాల్ని ముందుకు తీసుకోవటం అంటే మనువాదుల కబంధ హస్తాల్లో నలిగిపోతున్నటువంటి దేశాన్ని నుంచి విముక్తి చేయటం, అంతేకాదు రిజర్వేషన్లు కాపాడటం, అంతేకాదు సామాజిక న్యాయాన్ని మనం ముందుకు తీసుకెళ్లటం, ఈ దేశంలో అసమానతలు లేని సమాజాన్ని నిర్మించటం, ఈ దేశంలో కులం లేని, మతం లేని, దేవుడు లేని సమాజాన్ని నిర్మించటం. ఆ రూపంలో ముందుకు సాగేటువంటి ఎమ్మెల్యే సభ్యులకు మరొకసారి జై భీమ్, జై ఇన్సాన్, లాల్ సలాం తెలియజేస్తూ ముగిస్తున్నాను.